చిట్టి చిట్టి తండ్రికి చిన్నారి బాబుకి భోగి పళ్ళు పోదాము భామలారా. ముద్దు ముద్దు కూనకి మురిపాల పాపకి భోగి పళ్ళు పోదాము రమణులారా. రేగి పళ్ళు పూరేకులు చిన్న చెరుకు ముక్కలు నాణాలు శనగలు కలబోసి భోగి వేళ చిట్టి చిట్టి తండ్రికి చిన్నారి బాబుకి భోగి పళ్ళు పోదాము భామలారా. దుముద్దు కూనకి మురిపాల పాపకి భోగి పళ్ళు పోదాము రమణులారా. అర్కఫలము ఇచ్చునని ఆయురారోగ్యములు ఐశ్వర్యము ఆనందము నూరేళ్ళు నిలవాలని చిట్టి చిట్టి తండ్రికి చిన్నారి బాబుకి భోగి పళ్ళు పోదాము భామలారా. ముద్దు ముద్దు కూనకి మురిపాల పాపకి భోగి పళ్ళు పోదాము రమణులారా. దినదినము ఎదుగు వేలందిష్టి కళ్ళు పడరాదని దిగదుడిచి దీవించి శిరసు మీద సంబరాన చిట్టి చిట్టి తండ్రికి చిన్నారి బాబుకి భోగి పళ్ళు పోదాము భామలారా. ముద్దు ముద్దు కూనకి మురిపాల పాపకి భోగి పళ్ళు పోదాము రమణులారా. పాపలున్న ఇంట పేరంటం పిలవనంప చక్కనైన పడతులంత సాయంత్రపు వేళ చేరి చిట్టి చిట్టి తండ్రికి చిన్నారి బాబుకి భోగి పళ్ళు పోదాము భామలారా. ముద్దు ముద్దు కూనకి మురిపాల పాపకి భోగి పళ్ళు పోందాము రమణులారా. ముత్తైదువులంతాకు కుడి ముద్దు పాపలకు ఆదిత్య హృదయాన్ని భక్తి మీర చదువుతూ చిట్టి చిట్టి తండ్రికి చిన్నారి బాబుకి భోగి పళ్ళు పోదాము భామలారా. ముద్దు ముద్దు కూనకి మురిపాల పాపకి భోగి పళ్ళు పోద్దాము రమణులారా. ఈ పళ్ళు పోద్దాము భామలారా. భోగి పళ్ళు పోద్దాము రమణులారా.